రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తేదీన మేము ఈ చెట్లు, మామిడి చెట్లని, పాత చెట్లు ఇవి, ఇవి సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉండే మామిడి చెట్లు ఇవి. వీటికి మేము కట్ చేసి తర్వాత కొత్తగా లాస్ట్ ఇయర్ కట్ చేసినాం రెండు వేల ఇరవై మూడులో. సో తర్వాత ఆ కొమ్మలకి మేము అంట్లు కట్టించామన్నమాట, ఖమ్మం నుంచి పిలిపించి. ఇది మేము ప్రీవియస్ వీడియో లింక్ ఇస్తాము, ఒకసారి ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఆ లింక్లో ఉంటే ఒకసారి చూడండి. ఇంక ఈ విష ఈ వీడియో విషయానికి వస్తే ఈరోజు నేను ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు, సుమారుగా ఒక ఎనభై రోజులైంది ఇవి కొట్టి ఇవి మేము అంటు కట్టించి. ఇప్పుడు ఎనభై రోజుల పరిస్థితి తర్వాత వీటి యొక్క అంట్ల యొక్క పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. సో ఈ మధ్యలో ఏం చేశానంటే ఒక ఎక్స్పెరిమెంట్ కోసం ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం నేను కొన్నిటి కవర్లు తీసేసాను అనమాట. వాళ్ళు ఏవైతే అంటు కవర్లు కట్టారో వాటిని కొన్నిటికి తీశాను, కొన్నిటికి తీయలేదు. చూద్దాం ఇది ఎట్లా పెరుగుతుంది ఏంటి అనేది తెలుసుకోవడానికి. సో ఈరోజు కొంచెం దాని గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అప్పుడు కూడా కొన్ని విషయాలు కొన్ని కవర్ చేశాము. అవి ఏ ఏ కొమ్మలు తీసేయాలి, అంట్లు కట్టిన తర్వాత ఏవేవి అట్లే ఉంచాలి అనేది ఈరోజు మీకు నేను ప్రాక్టికల్గా ఇక్కడ చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు ఈ చెట్టు చూసారంటే ఇవన్నీ కూడా మేము కొమ్మలు ఈ విధంగా కట్ చేసేసి, ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసినాం. తర్వాత వచ్చేసి ఇట్లా కొమ్మలు పెరిగినాయి, వాటికి మేము ఇక్కడ అంటు కట్టాం. బాగా చూసారంటే మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ ఇది ఇది వచ్చేసి అంటు, ఇది పాత కొమ్మ. ఇట్లా అన్ని కొమ్మలకి మేము కట్ చేసి ఇట్లా సైడ్ బ్రాంచెస్ వచ్చాయి కదా, ఈ సైడ్ బ్రాంచెస్కి మేము అంట్లు కట్టాం. సో ఇది వచ్చేసి మీరు ఈ ఈ కొమ్మను బాగా గమనిస్తే ఇది ఒక మనకు ఒక మంచి గుడ్ ఎగ్జాంపుల్ కూడా ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవంతా పెరిగాయి కదా, ఇవి ఇవన్నీ పాత కొమ్మవు అనమాట. అంటే ఒరిజినల్ చెట్టు యొక్క బ్రాంచెస్ పెరిగాయి. వీటిని మనం అస్సలు పెట్టకూడదు, వీటిని అన్నీ తీసేయాలి. ఇది కానీ పెరిగాయి అనుకోండి, ఇది అసలైన ఆ యొక్క చెట్టు కొమ్మలు కాబట్టి మ్యాక్సిమం వీలైన ఎనర్జీ మొత్తం వీటి మీద పెట్టి వీటిని పెరగడానికి ట్రై చేస్తుంది చెట్టు డెఫినెట్గా. ఎందుకంటే మనం ఏదైతే అంటుకొమ్మలు ఇక్కడ కట్టామో ఇవి ఇవి అంటుకొమ్మలు చూసారు, ఇవి ఫారెన్ డెఫినెట్గా దీని ఓను కాదు కదా, వేరే చెట్టు కాబట్టి వీటి మీద ఎనర్జీ తక్కువ పెట్టడానికి ట్రై చేస్తాయి ఇనిషియల్గా. సో మనం ఏం చేయాలంటే ఇట్లా సైడ్లో ఉన్న ఇవన్నీ కూడా వీటిని పెరగనీయకుండా చేయాలి. సో ఇందుకోసమని నేను ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నా. ఎవరైతే కొమ్మలు ఇట్లా కట్ చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు మేము చేసిన, నేను అనుకుంటున్నా ఇది మిస్టేక్ అని. చూడండి మీరు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫీట్ వరకు, సిక్స్ ఫీట్ పైనే మేము పైన కట్ చేసాం. అదే కనుక మేము ఇక్కడికి ఒక ఈ లెవెల్లో కనుక కట్ చేస్తుంటే ఈ సైడ్ బ్రాంచెస్ ఇవనేది ఇంకా కొద్ది రోజులు మేము ఇట్లా ఇట్లా ప్రతిసారి పెరకాల్సిన పని అవసరం ఉండేది కాదు. ఇది ఒక మేము ఒక లెర్నింగ్గా అనుకుంటున్నా. చూడండి, ఇప్పుడు ఈ ఈ హైట్లో మేము కానీ కట్ చేస్తున్నాం అనుకోండి కొమ్మలన్నీ. సో ఇక ప్రూనింగ్ ఇక్కడ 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 కానీ చేసేసి కట్ చేసేస్తుంటే ఈ ప్రూనింగ్ ఏదైతే ఉందో ఇది కొద్ది రోజుల్లో మేము చేస్తే నిలిపేసింటే సరిపోయేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే చెట్లు పెద్ద అవడం వల్ల వీటిని మేము ప్రూనింగ్ చాలా ఫ్రీక్వెంట్గా చేయాల్సి వస్తుంది. ఈ చెట్లు అంతా చూడండి, ఇవంతా పాత కొమ్మలు తీయడానికి చాలా ఫ్రీక్వెంట్గా మేము చేయాల్సి వస్తుంది. ఇది ఒక మంచి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు, మంచి ఉదాహరణ. చూడండి, ఇది మదర్ ప్లాంట్ యొక్క వచ్చినటువంటి బ్రాంచ్. ఈ బ్రాంచ్కి మనము ఇక్కడ అంటు కట్టాం. ఈ ఈ సైడ్ బ్రాంచ్ చూస్తారా, సైడ్ కొమ్మ, ఇది మదర్ ప్లాంట్కే వచ్చింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టుకోకూడదు. ఇట్లా పెద్ద కొమ్మలకు వచ్చినవే కాదు, ఇట్లా సైడ్కి వచ్చినవి కూడా ఏదైతే మదర్ ప్లాంట్ నుంచి వచ్చిందో ఇవన్నీ కూడా ఇట్లా తీసేయాలి. దీన్ని మాత్రం పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది అంటు కొమ్మ యొక్క దాని యొక్క ఇది కొమ్మ కాబట్టి దీన్ని మనం పెట్టుకోవాలి. ఇదే చెట్లో ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఏ స్టేజ్లో మనం ఈ అంటు తీసేయాలి, అంటు కట్టినటువంటి ఈ పేపర్ని ఎప్పుడు తీసేయాలి అంటే మీరు చూస్తే సుమారుగా ఇది ఇక్కడ ఇది అంటు కొమ్మకై మనకి ఇక్కడ వరకు పెరిగి మళ్ళీ ఇట్లా మళ్ళీ సబ్ బ్రాంచెస్ చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మొత్తం ఒక నాలుగు బ్రాంచెస్ వచ్చేసాయి. ఈ రెండవది ఇక్కడ ఉబ్బు, చిన్న ఉబ్బులు ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, ఉబ్బులాగా స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఈ కొమ్మ కంటే కూడా ఇది లావ్ అవడానికి ట్రై చేస్తుంది. ఉదాహరణకి ఇక్కడ ఇంకోటి చూపిస్తా చూడండి, ఇక్కడ చూడండి, ఈ కొమ్మ కంటే కూడా మనం అంటు కట్టింది లావ్ అయిపోయింది చూడండి. మీరు బాగా గమనిస్తే ఈ కొమ్మ కంటే కూడా ఇది లావ్ అయిపోయింది. ఇది ఇండికేషన్ అన్నమాట. అంటే దీని యొక్క ఎనర్జీ, చెట్టు యొక్క ఎనర్జీ మొత్తాన్ని ఇక్కడ పెట్టలేక దీనికి ఈ శక్తిని ఎక్కువ ఇక్కడ ఇస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది సరైన సమయం. ఈ స్టేజ్లో మనం తీసేయాలి, ఎటువంటి ఇక్కడ కట్టినటువంటి ప్లాస్టిక్ మొత్తాన్ని తీసేయాలి. లేకపోతే అది గట్టిగా ఇక్కడ పట్టేసి ఈ కొమ్మ లావు అయిపోవచ్చు, ఇది సన్నగా అయిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఈ కొమ్మ కొంచెం సన్నగా ఉండడం వల్ల ఎప్పుడైనా గట్టిగా గాలి వచ్చినప్పుడు ఈ కొమ్మలు ఇరిగిపోయేటటువంటి ఆస్కారం అయితే ఉంది. మళ్ళీ ఇదొక్కటి ఈ చెట్టు, మళ్ళీ ఈ కొమ్మ విషయానికి వస్తే మీకు ఎలా తీయాలనేది చూపిస్తాను. ఒక మంచి బ్లేడ్ కానీ చిన్న కత్తి కానీ తీసుకుని ఇక్కడి నుంచి ఇట్లా చెట్టుకు డ్యామేజ్ కాకుండా ఇట్లా సైడ్గా ఒకటి చిన్న కట్ చేయండి. లేకపోతే జస్ట్ మీరు ఇక్కడ బాగా గమనిస్తే ఇట్లా ఏదైతే ముడి వేసినాం కదా, ఇక్కడ ఇక్కడ ఉంది చూసారా మీరు, దీన్ని చిన్నగా బ్లేడ్తో మీరు ఇక్కడ కట్ చేయండి చాలు. ఇక్కడ దీన్ని ఇక్కడ కట్ చేయండి. కట్ చేస్తే లేదు ఇట్లా చిన్నగా మీకు ఇట్లా తీయడం చాలా కష్టం అవుతుంది, మనం చేత్తో చేయడం అంత ఈజీ కాదు. సో అప్పుడు ఏం చేస్తారు, మీరు దీన్ని కట్ చేసేసారు అనుకోండి, మీకు చాలా, ఇప్పుడు నేను ఓపెన్ చేశాను చూడండి, సపోజ్ ఇక్కడ కట్ చేసాము చూడండి, చాలా ఈజీ, మళ్ళీ వేసినట్టే తీసేయచ్చు.
ఇట్లా తీసేయండి. ఇది తీయకపోతే మాత్రం చెట్టు ఫర్దర్గా గ్రోత్ ఇక్కడ పెరిగిపోయి ఇది ఇక్కడే లావు చూడండి. ఇది ఇక్కడ ఇంకో బ్రాంచ్ చూడండి, మదర్ ప్లాంట్ ఒకటి వచ్చింది. ఇది తీసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇది మనకి ఏమొచ్చినట ఏ కొమ్మలు మనం పెట్టుకోవాలన్నా, ఎందుకంటే ఈ మదర్ బ్రాంచ్ పెట్టామనుకోండి, ఇవి పెద్దవై ముందు ఏ ఈ చెట్టు ఏవైతే కాయలు కాస్తానిందో అదే కాయలు మళ్ళీ ఇక్కడ వస్తాయి. దాని యొక్క ఓన్ కొమ్మ కాబట్టి ఎక్కువ శక్తి దీనిపైన పెట్టి ఆ కొమ్మల్లో కాయలు కాయడానికి ట్రై చేస్తుంది ఈ చెట్టు కొద్ది రోజులు. సో దానివల్ల మనకు ఉపయోగం లేదు. అంటు కట్టే పర్పస్ ఏంది, మనం ఈ ఏదైతే చెట్టు యొక్క కాయలు మనకు నచ్చలేదు, ఇవి నాటు రకాలు, ఇవి మనకి ఉపయోగపడవు కాబట్టి మనకు కావాల్సినటువంటి మామిడి రకం యొక్క కొమ్మను మనం తీసుకొచ్చి మనం అంటు కట్టుకున్నాం. దానివల్ల ఏమంటే మనకి ఏదైతే మనకు మామిడి రకం కాయ కావాలో ఆ కాయలు ఇప్పుడు ఈ ద్వారా ఈ కొమ్మల ద్వారా మనం సాధించుకోవచ్చు. సో ఇది కూడా చూడండి, ఈ దీనికి వచ్చినటువంటి బ్రాంచ్ ఇది కూడా తీసేయాలి. సో ఈ విధంగా మేము ఇది సరైన సమయం అనుకుంటున్నాం మొత్తం అన్నిటికీ కవర్లు తీసేయడానికి. సో మేము ఇంకా మనుషులను పెట్టి తొందరలోనే ఇవన్నీ తీయించేస్తాం. మీకు దీనివల్ల బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇవి మా యొక్క ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తోనే మేము ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మేము ఎటువంటి స్టడీస్ కానీ లేకపోతే ఇవన్నీ తెలుసుకోలేదు. ఎవరైతే అంటు కట్టారో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కొంత తీసుకున్నాం. మా తోటి ఇంకా ఉద్యానవన సంబంధించినటువంటి రైతులు ఉన్నారు, మా అలాగే చాలామంది తోటలు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా కొంతమంది చేయించారు ఒక పది సంవత్సరాల క్రితం. కొంత ఎక్స్పెరిమెంట్ కొంతవరకు సక్సెస్ అయింది. వాళ్ళ యొక్క ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో ఆ ఎక్స్పీరియన్స్ మేము తీసుకొని వాళ్ళు చేసిన తప్పుల నుంచి మేము కొన్ని నేర్చుకుని మేము అలాంటి చేయకుండా ట్రై చేసాం. ఈ అంట్లో కూడా మేము రెండు మూడు రకాలుగా ట్రై చేసాం. ఒకటి వచ్చేసి మీరు బాగా గమనిస్తే ఇక్కడ కొమ్మని, ఇది మదర్ బ్రాంచ్. మదర్ బ్రాంచ్ అంటు కొమ్మని మేము కింద పక్క కట్టాం. మీరు బాగా గమనిస్తే మేము కింద పక్క కట్టాం. సో ఇది మేము ఫస్ట్లో కట్టినటువంటి చెట్లు, అందువల్ల మేము కూడా అంత ఆలోచించలేదు ఇట్లా కడితే ఎట్లుంటుంది అని. మళ్ళీ వెంటనే ఇది కట్టిన తర్వాత మళ్ళీ ఆలోచించాం చూడండి, ఇట్లా స్ట్రైట్గా ఉన్న బ్రాంచెస్కి ఇటు కట్టినా పర్లేదు, ఇటు కట్టినా పర్లేదు, కానీ ఇట్లా సైడ్గా ఉన్న బ్రాంచెస్కి అయితే మేము అనుకున్నది మాత్రమే, మేబీ ఇది ఎట్లా ఉంటుంది అనేది ఫ్యూచర్లోనే మాకు తెలుస్తుంది. ఇట్లా కింద కాకుండా ఇట్లా పైన పక్కన కట్టారనుకోండి, కొంత ఈ కొమ్మ యొక్క స్ట్రెంత్ దీనికి ఎక్కువ ఉండొచ్చు అని మేము అనుకుంటు మిగతా చెట్లకి ఏం చేసామంటే ఇట్లా కింద కట్టకుండా ఇటు పైన కట్ చేసి ఈ అంటు కొమ్మని పైన పక్క కట్టుకుంటూ వచ్చాం. ఈ విధంగా చేయడం వల్ల ఫ్యూచర్లో కూడా ఒకవేళ గాలి వాన వచ్చినా మేబీ ఇది రెండు ఒకటిలాగా కలిసిపోతాయి తొందరలోనే. బట్ పైన పక్క కడితే ఇంకొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుందేమో అని మేము అనుకుంటున్నాం. చూడాలి, మీరు మీరు కామెంట్ చేయండి, మీకు ఎటువంటి ఏదైనా ఎక్స్పీరియన్స్ దీని మీద ఉంటే ఒకసారి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము ఎట్లాగూ నెక్స్ట్ ఇయర్ కానీ మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ కొన్ని చెట్లు కట్ పంట అయిన తర్వాత నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మేలో పంట, మే జూన్లో పంట అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని చెట్లను మేము ఈ విధంగా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. అప్పటికి మాకు ఈ లెర్నింగ్ బాగా ఉపయోగపడి ఏదైతే నేర్చుకుంటామో దీన్ని ఈ నాలెడ్జ్తో మేము ఇంకొంచెం బెటర్గా మేము అంటుకట్టడానికి ప్రయత్నిస్తాం.
ఇంకా అంటు విషయాలకు వస్తే ఇదిగోండి, దీనికి మేము ఈ అంటు కొమ్మకి నేను కవర్ తీసేసాను, దీనికి కూడా తీసేసాను. బాగా హెల్తీగా ఉంది మీకు గమనిస్తే. కొంచెం వర్షాలు తక్కువ అవడం వల్ల ఇది చిగురిచ్చడం అన్నీ కూడా కొంచెం తగ్గింది. మేము తొందరలో దీనికి వాటర్ పెట్టి ఇంకొక వీడియో ప్రయత్నిస్తాను, ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను ఇవి ఎట్లా ఉన్నాయి అన్నది. ఈ సీజన్లో ఇట్లాగే ఉంటాయి. ఏ కొమ్మలు చూసి ఇదేంది చెట్టు ఇట్లా పెరిగింది అని అనుకోవద్దండి, ఈ సీజన్లో ఇట్లే ఉంటుంది. ఎందుకంటే ఇవి లేత ఆకులు కాబట్టి ఈ చీమలు, రకరకాల పురుగులు, కీటకాలు ఇవన్నీ కూడా వాటి మీద పడి ఆకులు తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అన్ని రకాల పురుగులు వీటి మీద అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి. రెండోది, ఎట్ the same time మనం వీటి మీద ఎటువంటి కెమికల్స్ కూడా స్ప్రే చేయడానికి చేయొచ్చు. కానీ ప్రాబ్లం ఏమంటే దానివల్ల ఏమవుతుందంటే మనం ఏవైతే అంటు కొమ్మలు కొట్టామో వాటి మీద దీని ప్రభావం చూపిస్తుంది. అందుకని ఇటువంటివన్నీ అవాయిడ్ చేయాలి కొద్ది రోజులైతే. ఇది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మేము ఇవేమి దీనిపైన ఎటువంటి మందులు కానీ మేము దీని మీద స్ప్రే చేయము. కొమ్మలు వాటంతట అవే పెరిగేటట్లే చూస్తాము. అప్పుడే మనకి ఆర్గానిక్గా ఉండేటటువంటి, న్యాచురల్గా ఉండేటువంటి ఫ్రూట్ను మనం దీని నుంచి మనం తీసుకోవచ్చు. ఉన్నాము. ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ కొంచెం మళ్ళీ ఒకసారి నేను రివైజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదైతే మదర్ ప్లాంట్ యొక్క బ్రాంచెస్ ఉన్నాయో వాటిని కంపల్సరీగా తీసేయాలి, లేకపోతే మనం అంటు కట్టిన పర్పస్ ఖచ్చితంగా పోతుంది. సో ఇవైతే చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇది మదర్ ప్లాంట్కు బ్రాంచ్కి వచ్చినటువంటి కొమ్మలు, ఇవన్నీ తీసేయాలి. ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, ఇది కూడా, ఇది ఇక్కడ మనం అంటు కట్టాం పైన. సో ఇది మదర్ ప్లాంట్కి వచ్చినటువంటి బ్రాంచ్, ఈ సబ్ బ్రాంచ్కి వచ్చినటువంటి ఇవన్నీ కూడా తీసేయాలి. ఒకటి నెంబర్ వన్. రెండవది, ఎప్పుడు మనం ఈ ప్లాస్టిక్ కవర్ తీసేయాలి? మా యొక్క ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో మేము వీటిగా వాటర్ అయితే ఇవ్వలేదు ఈ చెట్లకు అంటుకట్టిన తర్వాత. రెండోది, రైనీ సీజన్, ఖచ్చితంగా వర్షాలు రావాలి. అన్ఫార్చునేట్గా ఇయర్ పెద్దగా రాలేదు మాకు ఇక్కడ. సో అందువల్ల మేబీ కొంచెం గ్రోత్ స్లో అయింది అని మేము అనుకుంటున్నాం. సో మీరు ఏ స్టేజ్లో తీసేయాలి? ఇక్కడ ఇక్కడ లావు కొన్ని మీ ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో, ఇక్కడ ఉబ్బు వస్తుంది అనమాట, లావుగా అవుతుంది కొమ్మ, మదర్ దానికంటే కూడా కొంచెం లావు అవుతుంది. ఆ స్టేజ్ మీరు గమనిస్తూ ఉండాలి. సో రెండు నుంచి మూడు నెలల సమయం పడుతుందని మేము అనుకుంటున్నాం. ఈ రెండు నుంచి మూడు నెలల సమయంలో జాగ్రత్తగా గమనిస్తూ ఎక్కడ ఎప్పుడైతే ఇక్కడ ఉబ్బు స్టార్ట్ అవుతుందో మీరు, రెండోది ఇక్కడ బ్రాంచెస్ బాగా వచ్చాయి అనుకోండి, సబ్ బ్రాంచెస్ కూడా వచ్చాయి అనుకోండి, ఇవి కొన్ని ఇండికేషన్స్ మనకి. ఈ అంటూ మనం ఈ కట్టినటువంటి కవర్ తీసేయాలి. ఈ కవర్ చాలా స్ట్రెంత్ అండి. మేము అనుకుంటున్నాం ఈ కవర్ ఏముందిలే అని, మామూలు కవర్ ప్లాస్టిక్ కవర్ లాంటిది కాను, కానీ ఇది కొంచెం స్ట్రెంత్గా ఉంది. వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళకి తెలుసు ఏది కట్టాలనేది. బాగా స్ట్రాంగ్ ఉంది ఇది, అంత ఈజీగా చూడండి ఎంత సాగుతుందో చూడండి. కాబట్టి ఈ స్ట్రెంత్, ఈ కవర్ యొక్క స్ట్రెంత్ని అది దాటి చేయలేదు. ఖచ్చితంగా మనం ఈ స్టేజ్లో చిన్న కత్తి కానీ, మాన్యువల్గా తీయడం అయితే బాగా గోర్లు ఉన్న వాళ్ళైతే చేయొచ్చు, కానీ కొంచెం కష్టం అండి ఇది మాత్రం. కొంచెం షార్ప్గా ఉండేది తీసుకొచ్చుకొని దీన్ని కట్ చేసి నీట్గా తీసేయండి.